23లో గెలవటం కాంగ్రెస్ పార్టీ, అది ఫెచ్చింగ్ అయింది.
అవును. హ్మ్.
కాబట్టి కాంగ్రెస్ అధినాయకత్వం దగ్గరన ఇప్పుడు మీరు ఎక్కడేందుకు పిసిసి కార్యాలయంలో తెలుగుదేశం జెండా ఎవడన్నా ఊహిస్తాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ర్యాలీల్లో అదే కాంగ్రెస్ ర్యాలీల్లో పసుపు జెండాలు ఎవడన్నా ఊహిస్తాడా?
అవును. హ్మ్.
జరిగింది కదా, స్టిల్ జరుగుతుంది కదా.
హ్మ్. జరిగింది. జరుగుతున్నాయిగా.
నిన్న కూడా ఇప్పుడు కూడా తుమ్మల నాగేశ్వరరావు వెళ్ళేటప్పుడు రెండు జెండాలు, అటు తెలుగుదేశం జెండా కాంగ్రెస్ జెండా పెట్టి తిరుగుతారు.
హ్మ్. అవును. కనిపించాయి. హ్మ్.
ఖమ్మం జిల్లాలో అదే జరుగుతుంది, ఇక్కడ అదే జరుగుతుంది, హైదరాబాద్లో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఇద్దరిది అనేది తెలియదా?
హ్మ్. హ్మ్.
ఇది బీజేపీ అధిష్టానానికి తెలియదేంది?
కానీ ఒకటి సార్, చంద్రబాబు గారికి ఒకప్పుడు అవసరాలు, అప్పుడు రాజకీయ పరిస్థితులు వేరు. ఇప్పుడు బీజేపీతో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక బలం ఉంది. తెలంగాణలో ఎలాగా తెలుగుదేశం పార్టీ లేదు. ఓకే, రేపు నిలబడతారా, పోటీ చేస్తారా లేదా తెలియదు, అది పక్కన పెడితే ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అవసరం కాంగ్రెస్ కే తెర వెనక మైత్రి కొనసాగించాలి, ఆ బంధం కొనసాగించాల్సిన అవసరం ఇంకా ఉందంటారా?
అంటే బేసిక్గా ఇక్కడేమి ఆయనేం పెద్ద రాజకీయం ఏం చేయట్లేదు. అనవసరంగా రేవంత్ రెడ్డి నోరు జారాడు. వాస్తవంగా ఇది చంద్రబాబు గారు మాట్లాడించింది కాదు, అధినాయకత్వం మాట్లాడించింది కాదు.
హ్మ్.
అట్లని ఏదో బీజేపీని తొక్కేసేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళేది కాదు.
హ్మ్.
ఈయన సేఫ్ గేమ్ ఆడతాడు చంద్రబాబు గారు ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు చూడండి, ఆయన 2019లో దెబ్బతింది ఏందయ్యా అంటే ఆంధ్రప్రదేశ్లో అందరిని వదిలేసి సింగిల్గా పోటీ చేసి మన సత్తా
హ్మ్.